మనందరికీ చిన్నప్పటి నుంచి ఒక విషయం బాగా తెలుసు. నవంబర్ 14న చిల్డ్రన్స్ డే. ఎందుకంటే ఆ రోజు మన మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు. ఆయనకు పిల్లలంటే చాలా ఇష్టమని మన పుస్తకాల్లో చదువుకున్నాం. చాచా నెహ్రూ అని ప్రేమగా పిలుచుకుంటాం. కానీ ఆ ప్రేమ వెనుక మన భవిష్యత్తును శాసించే ఒక పెద్ద రాజకీయ కుట్ర దాగి ఉందని మీకు తెలుసా? నెహ్రూకు మానవ మనస్తత్వంపై, రాజకీయాలపై అపారమైన పట్టు ఉంది. ముఖ్యంగా ప్రచారం యొక్క శక్తి ఏంటో ఆయనకు బాగా తెలుసు. తన పుట్టినరోజును చిల్డ్రన్స్ డేగా జరిపించడం ద్వారా పసిపిల్లల మనసుల్లో చిన్నప్పుడే తన ముద్రను బలంగా వేయవచ్చని ఆయన గ్రహించారు. మీరే ఒక్కసారి ఆలోచించండి, ఈ ప్లాన్ ఎంత తెలివిగా అమలు చేశారో. ప్రతి సంవత్సరం చిల్డ్రన్స్ డే రోజున పిల్లలు నెహ్రూలా వేషం వేసుకుంటారు. స్కూళ్లలో ఆయన గురించి వ్యాసాలు రాయమంటారు. అప్పుడు ఆ పసిపిల్లలేం రాస్తారు? ఆయన గొప్పవాడని, ఆయనకు పిల్లలంటే ప్రేమ అని మంచి విషయాలే రాస్తారు. సంవత్సరాల తరబడి ఇదే రిపీట్ అవుతుంది. ఇలా చిన్నప్పటి నుంచే నెహ్రూపై ఒక చెరగని గొప్ప అభిప్రాయాన్ని మన మెదళ్లలో నాటేశారు. ఈ పిల్లలే గదా రేపటి ఓటర్లు. చిన్నప్పటి నుండి ఆయన్ను, ఆయన కుటుంబాన్ని అభిమానించిన వారు పెద్దయ్యాక ఎవరికి ఓటు వేస్తారు? కాంగ్రెస్ పార్టీకి కాదా? ఇది ఒక తరం నుండి మరో తరానికి ఓట్లను బదిలీ చేయడానికి వేసిన ఒక పక్కా రాజకీయ ప్రచార వ్యూహం. ఆయనకు నిజంగా పిల్లల మీద ప్రేమ ఉంటే, వాళ్ల సంక్షేమం గురించి ఆలోచించి ఉంటే, ఆయన ప్రభుత్వం ప్రాథమిక విద్యకు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు? బడ్జెట్లో ఎక్కువ నిధులు అసమర్థ ప్రభుత్వ రంగ సంస్థలకు, ఓటు బ్యాంకు రాజకీయాలకు కేటాయించారు గాని పిల్లల చదువులకు కాదు. ఇది ఆయన ద్వంద్వ వైఖరికి నిదర్శనం కాదా? నెహ్రూ వేసిన ఈ ప్రచారపు ఉచ్చులో మనం దశాబ్దాలుగా బందీలుగా ఉన్నాం. కానీ అదృష్టవశాత్తు గత 10-15 సంవత్సరాలుగా దేశంలో పెరుగుతున్న జాతీయ చైతన్యం వల్ల ఆ రాజవంశపు మాయ నుండి మనం ఇప్పుడు బయటపడ్డాం. ఈ కుట్ర గురించి మీకేమనిపించింది? మీరు కూడా చిన్నప్పుడు చాచా నెహ్రూ కథలను గుడ్డిగా నమ్మారా? ఈ చేదు నిజం గురించి మీ అభిప్రాయాలను కింద కమెంట్స్లో చెప్పండి. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. జై హింద్.